నమస్కారం, welcome to naatu vydhyam. నా పేరు విజయ్, నా క్వాలిఫికేషన్ బీటెక్. నాకున్న చిన్న పరిజ్ఞానంతో యూట్యూబ్లో ఒక ఛానల్ని క్రియేట్ చేసి మా నాన్నగారి సలహాలు సూచనల మేరకు దానిలో పోస్టులు చేయడం అనేది జరిగింది. అయితే అనుకోకుండా కలిగినటువంటి విశేషమైనటువంటి మీ ఆదరాభిమానాలకు దాదాపుగా తొంభై వేల మంది సబ్స్క్రైబర్లు పొందడం అనేది జరిగింది. చాలా మందికి వస్తున్నటువంటి డౌట్స్ని నివృత్తి చేయడానికి ఈరోజు ఈ లైవ్ వీడియో తీయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఛానల్కి ముఖ్య కారకుడు మూల విరాట్ డాక్టర్ గారు ఈరోజు మీ ముందుకు రాబోతున్నారు.
నమస్కారం, నా పేరు నర్సయ్య అండి.
చాలా మంది కామెంట్స్ ద్వారా మమ్మల్ని అడుగుతుంది ఏంటంటే మీ ఛానల్ జెన్యునా లేదంటే ఫేకా అని అడుగుతున్నారు. అయితే మా ఛానల్ జెన్యునే, ఫేక్ అని కాదని చెప్పడానికే ఈరోజు ఈ వీడియో తీయడం జరుగుతుంది. వీరు మా నాన్నగారు డాక్టర్ టి నర్సయ్య గారు, ఎఫ్సిఎం. వీరు దాదాపుగా నలభై సంవత్సరాల పైగా ఈ ఆయుర్వేదంలో అనుభవం కలిగినటువంటి డాక్టర్ గారు. ఈరోజు మీకు వారు సంపాదించిన సర్టిఫికేట్స్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇవి వారు పొందినటువంటి కౌన్సిల్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్ ద్వారా పొందినటువంటి సర్టిఫికేట్స్. వీరు దాదాపుగా ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన మూలికల్ని కూడా పొందుపరచడం జరిగింది. ఈ మూలికలు తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తిథి, రాశి, నక్షత్రాలు, అంతేకాకుండా ఒక్కొక్కసారి అర్ధరాత్రి కూడా వీటిని వెళ్ళి చాలా శుద్ధితో పూజలు చేసి తీసుకొని రావాల్సినటువంటి ఉంది. అప్పుడు మాత్రమే ఆ చెట్లకు ఎలాంటి వ్యాధినైనా సరే నయం చేసేటువంటి పవర్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఈరోజు వారు సంపాదించినటువంటి అద్భుతమైనటువంటి మూలికల్ని కూడా మీకు చూపించబోతున్నాను. ఇవి వారు స్వయంగా తయారు చేసినటువంటి పొడులు, బస్వాలు. ఇవి వారు స్వయంగా తయారు చేసినటువంటి ఆయిల్స్. వీటిని చాలా వరకు శుద్ధి చేసి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరి వద్ద అనేక రకాలైనటువంటి మెడిసిన్స్, మందులు, పౌడర్లు కూడా వీరి వద్ద లభిస్తాయి. దాదాపుగా అన్ని రకాలైనటువంటి వ్యాధులకు కూడా ఈ మెడిసిన్ ద్వారా నయం చేయవచ్చును. దీంతో చాలా మందికి మా ఛానల్ ఫేక్ కాదు, జెన్యున్ అని దాదాపు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇంకా కొంతమంది చాలా మంది ఏమడుతున్నారంటే మీరు ఎక్కువగా రతికి సంబంధించిన సమస్యలకే ఎక్కువ చిట్కాలు పెడుతున్నారు, దీన్ని మీ వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం అలా చేస్తున్నారా అని అడుగుతున్నారు. అయితే చాలా మంది కూడా చూడండి, జలుబు కానీ దగ్గు కానీ తలనొప్పి కానీ వచ్చినప్పుడు ఎవరు కానీ యూట్యూబ్ ఫాలో కారు, డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవచ్చు, దానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా మంది అయితే మెడికల్ షాప్లోకి వెళ్ళి కూడా డైరెక్ట్ మెడిసిన్ కొనుక్కున్న వాళ్ళు కూడా ఉంటారు.
అయితే ఎవరైతే చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి మేము మంచి మార్గాన్ని చూపించాలన్నదే మా ఉద్దేశం. సో అంతేకాకుండా చాలా మంది కూడా మాకు కాల్స్ చేయడం, డాక్టర్ గారికి కూడా సలహాలు సూచనలు అడగడం కూడా జరుగుతుంది. చాలా మంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ పొంది మంచి రిజల్ట్ పొందుతున్నామని కూడా వాళ్ళు మాకు కాల్ చేసి చెప్పడం అనేది కూడా జరుగుతుంది. అయితే చాలా మంది మేము డబ్బులు ఇస్తే మాకు మెడిసిన్ వస్తుందో రాదో అన్న అపోహలో కూడా ఉన్నారు. అలాంటి వారు మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా డైరెక్ట్ డాక్టర్ గారిని అడిగి వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు మెడిసిన్ పొంది మీరు వాడినట్లయితే మీకు తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే మెడిసిన్ పక్కా మీ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే మేము ప్రతి వీడియోలో కూడా మా యొక్క క్లియర్ Address, మా మొబైల్ నెంబర్స్ అన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. చాలా మంది వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా కాల్ చేస్తున్నారు. అంటే మహారాష్ట్ర నుంచి చేస్తున్నారు, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, చాలా చాలా దూర ప్రదేశాల నుంచి కూడా మాకు కాల్ చేస్తున్నారు. డాక్టర్ గారు మేము రాలేకపోతున్నాము కానీ మాకు మెడిసిన్ పంపించగలరా అనేది కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే చాలా మంది కూడా మేము అంత దూరమైనా కూడా మేము మెడిసిన్ పంపిస్తున్నాం. చాలా మంది కూడా మంచి రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. కాకపోతే చాలా మంది అడిగేది ఏంటంటే ఇవి ఎలా వాడాలి, వీటికి పథ్యం ఏముంటుంది అంటారు. ఆ పథ్యము అవన్నీ కూడా డాక్టర్ గారు మీరు మెడిసిన్ పొందిన తర్వాత మీ మెడిసిన్ని బట్టి మీ వ్యాధిని బట్టి వారు ఏమేమి పథ్యం చేయాలి, ఏమేమి చేయకూడదు అనేది కూడా వాళ్ళు క్లియర్గా చెప్తారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఆయుర్వేదంలో ఏదైనా సరే పథ్యం చేయకుండా మనం ఎలాంటి రిజల్ట్ కూడా మనం పొందలేము. ఖచ్చితంగా నిష్ణతో కూడినటువంటి పథ్యం చేయడం వల్లనే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాగలుగుతాం. సో ఈ మధ్య కాలంలో చాలా మంది ఏంటంటే రతి సంబంధించిన సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఇవి భార్యతో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటి వారు డాక్టర్ గారికి నేను డైరెక్ట్గా డాక్టర్ గారి నెంబర్ ఇచ్చి వారి ద్వారానే వారికి సలహాలు సూచనలు కూడా మేము అందిస్తున్నాము. అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎరెక్షన్ ప్రాబ్లం ఉన్నా, లేదంటే లింగం చిన్నగా ఉందని చెప్పినా కూడా, లేదంటే శీఘ్ర స్ఖలనం కానివ్వండి, వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉండడం కానివ్వండి, ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే వారు డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి కలిసి కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇంగ్లీష్ మెడిసిన్స్కి అలవాటు అయిపోయి పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి టెస్టులకే వేలకు వేలు, మెడిసిన్స్కి లక్షల లక్షలు ఇలా ఎంతోమంది వ్యయం చేస్తున్నారు. అయితే మేము చాలా తక్కువ ఖర్చుతోటి కేవలం నాలుగు వేలు ఐదు వేలు, ఎందుకంటే హెర్బల్స్కి ఎక్కువగా ఖర్చు ఉండదు, అవి మేమే స్వయంగా తయారు చేస్తాం కాబట్టి వీటికి ఖర్చు ఎక్కువ ఉండదు, కానీ రిజల్ట్ మాత్రం పక్కా వస్తుంది. కాబట్టి మేము అతి తక్కువ ఖర్చుతో మాత్రమే మీకు మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. కేవలం నాలుగు వేలు ఐదు వేలు, కొన్ని కొన్నిటికైతే వెయ్యి రెండు వేలకు కూడా మేము మెడిసిన్ పంపిస్తూ ఉంటాం. అయితే కొంతవరకు సేవ చేయాలని ఉన్నా కూడా దాదాపు వాటికి అయ్యే ఖర్చులు కూడా మేము కొంత బేర్ చేయాల్సి ఉంటుంది. చాలా మందికి కూడా మేము ఇదే విషయం చెప్తున్నాము. చాలా మంది కూడా మాకు కామెంట్స్ ద్వారా మంచి రిజల్ట్ ఉంది, మెడిసిన్ అందింది అని చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. ఇకపోతే ఫైనల్గా చాలా మందికి నేను చెప్తుంది ఏంటంటే మా ఛానల్ చాలా చాలా జెన్యున్గా వర్క్ చేస్తున్నాము. డాక్టర్ గారు కూడా ఖచ్చితంగా పక్కా రిజల్ట్ వచ్చేలాగానే మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. వీటికి దాదాపుగా మూడు నుంచి నాలుగు నెలల పథ్యం మాత్రం చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఆర్డర్ ద్వారా కూడా మెడిసిన్ పొందవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు మెడిసిన్ పంపిస్తాము. మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ గారిని వచ్చి సంప్రదించి వారి వద్ద నుంచి కూడా మీరు మెడిసిన్ అనేది పొందవచ్చును. ఇక ఫైనల్గా మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి మా ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.